ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన వాక్యపాఠం ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండు నుండి పదిహేడో వచనం వరకు సావధానంగా వినండి. ఆయన ఆరో ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపం కలిగింది. సూర్యుడు కంబళి చెట్టు వలె నలుపయ్యాడు. చంద్రబింబమంతా రక్తవర్ణమైంది. పెద్ద గాలి చేత ఊగులాడే అంజూరపు చెట్ల నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశపు నక్షత్రాలు భూమి మీద రాలాయి. మరియు ఆకాశమండలము చుట్టబడిన గ్రంథము వలె అయి తొలగిపోయింది. ప్రతి కొండ, ప్రతి ద్వీపము వాటి వాటి స్థానములు తప్పాయి. భూరాజులు, ఘనులు, సహస్రాధిపతులు, ధనికులు, బలిష్ఠులు, ప్రతి దాసుడు, ప్రతి స్వతంత్రుడు కొండ గుహలలో బండల సందులలో దాక్కున్నవారై సింహాసనాసీనుడైన వాని యొక్క గొర్రెపిల్ల యొక్క ఉగ్రత దినం వచ్చింది, దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికి గొర్రెపిల్ల ఉగ్రతకు మమ్ములను మరుగు చేయండి అని పర్వతములతో బండలతో చెబుతున్నారు. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఆరో ముద్ర విప్పబడింది. ఉగ్రత దినం వచ్చేసింది. మహాశ్రమల కాలంలో చివరి సగభాగమిది. ఆయన యొక్క ఉగ్రత దినము. ఆ మహాశ్రమల ఆరంభంలో, ముగింపులో ఈ ఉత్పాతాలు, ఈ భయంకర భీకర సన్నివేశాలు కనిపించడం గొప్ప విశేషం. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు, అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం ఇరవయో వచనంతో పోల్చి చూడండి. ఆకాశమందు భూమియందు మహత్కార్యములను అనగా రక్తమును, అగ్నిని, ధూమస్తంభములను కనపరుస్తాను. యెహోవా యొక్క భయంకరమైన ఆ దినము రాకముందు సూర్యుడు తేజోహీనుడవుతాడు, చంద్రుడు రక్తవర్ణమవుతాడు. ప్రభువు ప్రత్యక్షమయ్యే ఆ మహాదినము రాకముందు సూర్యుడు చీకటిగా, చంద్రుడు రక్తముగా మారుతారు. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేసే వారందరూ రక్షణ పొందుతారు అని దేవుడు చెప్తున్నాడు. ఇది మహాశ్రమల ఆరంభం. అంతం ఎలా ఉంటుందో యోవేలు గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది నుండి పదిహేడో వచనం వరకు, యెషయా గ్రంథం పదమూడో అధ్యాయం తొమ్మిది నుండి పదమూడో వచనం వరకు, ముప్పై నాలుగో అధ్యాయం ఒకటి నుండి నాలుగో వచనం వరకు, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఇందులో చూపబడింది. ఈ వచనాల సారాంశం వినండి. అన్యజనులకు తీర్పు, జనుల దోషం అత్యధికమైంది. తీర్పు తీర్చే లోయలోకి రండి. భూమి ఆకాశాలు వణుకుతున్నాయి. యెహోవా తన జనులకు ఆశ్రయమవుతాడు. ఇశ్రాయేలీయులకు దుర్గముగా ఉంటాడు. అన్యజనులు ఇక మీదట దానిలో సంచరించకుండా యెరూషలేము పరిశుద్ధ పట్టణముగా ఉంటుంది. యెహోవా దినం వచ్చింది. క్రూరమైన ఉగ్రతతో, ప్రచండమైన కోపముతో అది వస్తుంది. సూర్యచంద్ర నక్షత్రాలు ప్రకాశించవు. లోకుల చెడుతనమును బట్టి, దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షించబోతున్నాను. అహంకారుల అతిశయాన్ని మాన్పిస్తాను. బలాత్కారుల గర్వాన్ని అణిచివేస్తాను. బంగారు కంటే మనుషులు, సువర్ణము కంటే నరులు అరుదు అవుతారు. ఆయన ఉగ్రతకు, కోపాగ్నికి ఆకాశము వణుకుతుంది. భూమి తన స్థానము తప్పుతుంది. రాష్ట్రములారా, యెహోవా కోపము సమస్త జనముల మీదికి వస్తున్నది. వారి సర్వసైన్యము మీదికి ఆయన కోపము వస్తున్నది. ఆయన వారిని శపించి వధకు అప్పగించాడు. ఆకాశ సైన్యమంతా క్షీణిస్తుంది. ద్రాక్షవల్లి నుండి ఆకు వాడి రాలునట్లు, అంజూరపు చెట్టు నుండి వాడినది రాలునట్లు వారి సైన్యమంతా రాలిపోతుంది. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుణ్ణి కమ్ముతుంది. చంద్రుడు కాంతి ఇవ్వడు. ఆకాశము నుండి నక్షత్రాలు రాలుతాయి. ఆకాశమందలి శక్తులు కదిలించబడతాయి. శ్రోతలు గ్రహించండి, ఇదంతా మహాశ్రమల కాలంలో నెరవేరుతుంది. అయితే ఇప్పుడు అడపాదడపా భూకంపాలు వస్తున్నాయి. గత నాలుగు వేల సంవత్సరాలలో వచ్చిన భూకంపాలకు మొత్తం ఒక కోటి ముప్పై లక్షలకు పైగా జననష్టం వాటిల్లింది. ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో రాబోయే భూకంపం ఎంత భయానకమైందో చూడండి. అప్పుడు మెరుపులు, ధ్వనులు, ఉరుములు పుట్టాయి. పెద్ద భూకంపాలు కలిగాయి. మనుష్యులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలుగలేదు. అది అంత గొప్పది. ఇది భవిష్యత్తులో నెరవేరబోయే ప్రవచనం. ఆకాశమండలము ఆ రోజున చుట్టబడిన గ్రంథములాగా తొలగిపోతుంది. నహూము గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం, ప్రకటన ఇరవయో అధ్యాయం పదకొండో వచనం కూడా ఇదే మాట అంటోంది. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయాయి. ఆయనకు భయపడి పర్వతాలు కంపిస్తాయి, కొండలు కరిగిపోతాయి. ఆయన ఎదుట భూమి కంపిస్తుంది. ఇది జరగబోయే ప్రవచనం. దేవుని ఉగ్రత రోజు ఎంత భయంకరంగా వర్ణించబడిందో చూడండి.
అందరూ, రాజు పేద ప్రతి ఒక్కరూ కొండ గుహలలో బండల సందుల్లో దాక్కొని పర్వతాలకు బండలకు ప్రార్థన చేస్తున్నారు. బండల్లారా, కొండల్లారా, గొర్రెపిల్ల ఉగ్రత వచ్చేసింది, తట్టుకోలేము, మమ్మల్ని కప్పండి, మమ్ముల్ను ఆయన ఉగ్రతకు మరుగు చేయండి. గొర్రెపిల్ల ఉగ్రత. గొర్రెపిల్ల సాధు స్వభావం కలిగింది గదా, గొర్రెపిల్ల ఉగ్రతేమిటి? ప్రవక్తలందరూ ఈ దినాన్ని దేవుని ఉగ్రత దినాన్ని ప్రవచించారు, ప్రకటించారు. ఈ దినాన్ని ప్రకటన గ్రంథం దేవుని ఉగ్రత దినం అంటోంది. దేవుని వాక్యంలో పరస్పర విరుద్ధ భావాలు గల చిత్రపటాలు ఎన్నో ఉన్నాయి. గొర్రెపిల్ల ఎంతో సాధు స్వభావం కలిగింది. గొర్రెపిల్లకు కోపం వస్తే ఎలా ఉంటుంది? హేబెలు నుండి బాప్తిస్మకుడైన యోహాను వరకు యేసు దేవుని గొర్రెపిల్లగానే పరిచయమవుతున్నాడు. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం, జగత్పునాది నుండి వధింపబడిన దేవుని గొర్రెపిల్ల యేసే. ఏ గొర్రెపిల్ల సృజించబడకముందే యేసు దేవుని గొర్రెపిల్ల. అంతేకాని గొర్రెపిల్లను చూచి దాని సాత్వికతను బట్టి దేవుడు గొర్రెపిల్లను ఏర్పరచుకోలేదు. యేసును జగత్పునాదికి ముందే దేవుడు వధింపబడిన దేవుని గొర్రెపిల్ల అన్నాడు. అయితే christ ను సూచించే గుర్తుగా దేవుడు గొర్రెపిల్లను సృజించాడు అని మనం గ్రహించాలి. ప్రభువు మహాసాత్వికుడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేస్తాను. నా కాడి మీ మీద ఎత్తుకోండి, నా వద్ద నేర్చుకోండి. నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను, మీ ప్రాణములకు విశ్రాంతి కలుగుతుంది. మార్కు సువార్త పదో అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రభు అన్నాడు, చిన్న పిల్లలను ఆటంకపరచక నా వద్దకు రానీయండి, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. కుక్కలున్నాయి జాగ్రత్త అని ఇంటి ముందు రాసి పెడతారు గాని గొర్రె పిల్లలున్నాయి జాగ్రత్త అని ఎవరైనా రాసి ఇంటి ముందు పెడతారా? గొర్రె పిల్ల హాని చెయ్యదు, చెయ్యలేదు. యేసు తన శిష్యుల పాదాలు కడిగాడు. ఆయన మహాసాత్వికుడు. అదే ఆయనలోని గురుత్వాకర్షణ. ఆయన మధురమైన సువాసనలు వెదజల్లే పరలోక పరిమళ పుష్పం. ఆయన రాకడ, ఆయన మన మధ్యన ఉండడం మానవతకే గొప్ప ఆశీర్వాదం. ఆయన రాకపోకలు దీవెనలు. అవిశ్వాసులు, అన్యులు కూడా యేసు జీవిత చరిత్రకు ఎంతో ఆకర్షితులవుతున్నారు. దేవుని గొర్రెపిల్ల బలికి సిద్ధమై వచ్చింది. దేవుని గొర్రెపిల్ల శిలువ బలియాగ పశువు. మరి ఉగ్రత ఎలాంటిది? ఉగ్రత అసలు దేవుని స్వభావం కాదు, అది ఆయన లక్షణం కానే కాదు.
దేవుడు ప్రేమమయుడు, మంచివారిని ఎంతో ప్రేమిస్తాడు. దేవుడు చెడుగును ద్వేషిస్తాడు. దేవుని ద్వేషం మానవ ద్వేషము వంటిది కాదు. ఆయనది కక్ష సాధింపు మనస్తత్వం కాదు. దేవుడు నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయనకు ప్రతికూలమైన దాన్ని ఆయన ద్వేషిస్తాడు, అసహ్యించుకుంటాడు. యుద్ధం యెహోవాదే, యెహోవా యుద్ధశూరుడు అంటూ పాత నిబంధనలోని వర్ణనలు మనకు చిరపరిచితమైనవి. సువార్తలో కూడా దేవుని ఉగ్రత కనిపిస్తుంది. రోమాపత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం ఏమంటోంది? దుర్నీతి చేత సత్యమును అడ్డగించే మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీద దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతున్నది. మనం నివసిస్తున్న ఈ లోకం వైపు ఒక్కసారి తేరి చూడండి. దేవుని ఉగ్రత బయలుపరచబడుతోంది. దేవుని తీర్పు లోకం మీదికి రాబోతున్నది. గొర్రెపిల్ల ఉగ్రత అంటే అగ్నిని నీరును కలిపినట్లే ధ్వనిస్తోంది గదు. యేసు ప్రభువు దేవాలయాన్ని ఎలా శుభ్రం చేశాడు? త్రాళ్లతో కొరడాలను చేశాడు. రూకలు మార్చేవారిని బయటికి వెళ్ళగొట్టాడు. మతనాయకులను ఉద్దేశించి ఆయన మీరు సర్పసంతానం అన్నాడు. ఆయన అంజూరపు చెట్టును శపించాడు. కపెర్నహూమా, నిన్ను నీవు హెచ్చించుకుంటున్నావా? పాతాళము వరకు దిగిపోతావు, జాగ్రత్త అంటూ గద్దించాడు. యెరూషలేమును గద్దిస్తుంటే ఆయన కన్నులు చెమ్మగిల్లాయి. ప్రకృతి శక్తులను ఆయన శాసించగలడు, వాటికి తీర్పు తీర్చగలడు. పాపం మీద ఆయన యుద్ధం ప్రకటించాడు. మానవ కుటుంబాన్ని ఈ విధంగా పాడు చేసిన పాపంతో ఆయన ఎన్నడూ రాజీ పడడు. గొర్రెపిల్ల ఉగ్రత బయలుపడే రోజు త్వరలో రాబోతోంది. యేసు ప్రభువు గొర్రెపిల్ల లాంటివాడు. అబ్రహాము అన్నాడు, బలికి గొర్రెపిల్లను దేవుడే చూచుకుంటాడు. ఆ గొర్రెపిల్ల యేసే. గొర్రెపిల్ల ఉగ్రత బయలుపడే రోజు ఒకటున్నది. ఆ రోజు త్వరలో రాబోతున్నది. కీర్తనలు రెండు పది నుండి పన్నెండో వచనం వరకు. రాజులారా, వివేకులై ఉండండి. భూపతులారా, బోధనొందండి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి. గడగడ వణుకుతూ సంతోషించండి. ఆయన కోపము త్వరగా రవులుకుంటుంది. కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి, లేని ఎడల ఆయన కోపిస్తాడు. అప్పుడు మీరు త్రోవ తప్పి నశిస్తారు. ఆయనను ఆశ్రయించే వారందరూ ధన్యులు. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఆరో ముద్రను విప్పటంతోటే ఐదు విధాలుగా ఉత్పాతాలు సంభవించాయి. ఒకటి, భూకంపాలు. ఆమోసు, యెహెజ్కేలు, యోవేలు, హగ్గయి వీరందరూ రాబోయే మహాభూకంపాన్ని పేర్కొన్నారు.
భూగోళం వికావికలైపోతుంది. పాతది పూర్తిగా తొలగిపోతుంది. రెండు, సూర్యచంద్రులు పూర్తిగా నల్లబడిపోతారు. వారిని చీకటి కమ్ముతుంది. మూడు, నక్షత్రాలు రాలిపడతాయి. నక్షత్రాలు రాలడం మరీ ఘోరం. అది మహా భీభత్సం. నాలుగు, ఆకాశమండలము చుట్టబడిన గ్రంథంలాగా అయిపోతుంది. ఆకాశ శక్తులు కదలిపోతాయి. బట్టను చుట్టినట్టు ఆకాశం చుట్టి పెట్టబడుతుంది. ఆకాశం భార్లాగా తెరుచుకుంటుంది. కీర్తనలు నూట రెండు ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ఆదియందు నీవు భూమికి పునాది వేశావు, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశిస్తాయి, గాని నీవు నిలిచి ఉంటావు. అవి అన్నీ వస్త్రము వలె పాతగిల్లుతాయి. ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేస్తావు, అవి మార్చబడతాయి. ఐదు, ప్రతి కొండ ప్రతి ద్వీపము వాటి వాటి స్థానాలు తప్పాయి. పత్మాసు ద్వీపం అక్కడ ఉండదు, కొండలు తొలగిపోతాయి. ఈ ఐదు ఉత్పాతాలు ఒకేసారి సంభవించటం మహాశ్రమలకు పరాకాష్ఠ. కాలానికి అది అంతం, స్థలానికి కూడా అది అంతమే. భూమి మీది సకలము వికలమైపోయే రోజది. మనుషుల గుండెలు చెదరిపోతాయి. రాజులు, ఘనులు, సహస్రాధిపతులు, ధనికులు, బలిష్ఠులు, బానిసలు, స్వతంత్రులు భయభ్రాంతులై పారిపోయి దాక్కుంటారు. అయ్యో అయ్యో, గొర్రెపిల్ల ఉగ్రత దినం రానే వచ్చింది, తట్టుకోలేము. ఓ కొండలారా బండలారా రండి, మమ్మల్ని కప్పండి అంటూ ఏడుపులు పెడబొబ్బలు పెడతారు. ఇది అనూహ్యమైన పరిణామం, సార్వత్రికమైన విపత్తు, లోకమంతటికీ కలుగబోయే మహావిషాదకరమైన దుర్వార్త, ప్రసవ వేదన లాంటిది. బలాఢ్యులు గోడుగోడున ఏడ్చే రోజు. భూనివాసులు గజగజ వణికిపోతారు. ప్రజలను భయం ఆవేశిస్తుంది. తప్పించుకొని పారిపోదామంటే ఎక్కడికి పోగలరు? పాపాలు చేస్తూ బరితెగిన ఈ ప్రజలకు దేవుడే ప్రతికూల సాక్షిగా భీకరుడై నిలవబడతాడు. ఇది అగ్ని కొలిమి. యెహోవా దినం భయంకరం, దానికి తాళగలవాడెవడు? హోషేయ పదో అధ్యాయం ఎనిమిదో వచనం, వారు పర్వతాలను చూచి మమ్మల్ని మరుగు చేయండి అని అడుగుతారు. కొండలను చూచి మా మీద పడండి అని మొత్తుకుంటారు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పయో వచనంలో ప్రభువు ఈ మాటలే శిలువ దిశగా వెళుతూ పునరుద్ఘాటించాడు. మా మీద పడండి అని పర్వతాలతో, మమ్మును కప్పండని కొండలతో చెప్పసాగుతారు.
మానవ సమాజమంతా అని చెప్పటానికి ఏడు రకాల వ్యక్తులను యోహాను పేర్కొంటున్నాడు. ఒకటి రాజులు, రెండు ఘనత వహించిన పెద్దలు, మూడు సహస్రాధిపతులు, నాలుగు ధనికులు, ఐదు బలిష్ఠులు, ఆరు బానిసలు, ఏడు స్వతంత్రులు. దేవుని తీర్పును ఎవరూ తప్పించుకోలేరు. రోమా అధిపతులు కావచ్చు, వీరు దేవుని సంఘాన్ని ఎంతో హింసించిన సహస్రాధిపతులు, సేనాపతులు. ఎవరైనా, ఎంత గొప్పవారైనా, ఎంత హోదా ఉన్నా దేవుని తీర్పునకు తలవొగ్గాల్సిందే. ఎంత డబ్బున్న వ్యక్తి అయినా, ఎంత బలం ఉన్నా, బలగం ఉన్నా దేవుని తీర్పును ఎవరూ తప్పించుకోలేరు. బానిస అయినా, అల్పుడైనా, అధికుడైనా దేవుని తీర్పు ఎవరినీ విడువదు, వదలదు. తీర్పు సార్వత్రికం. పాపం చేసిన వ్యక్తి పారిపోయి ఎక్కడైనా దాక్కుందామా అనుకుంటాడు. ఏదెను తోటలో ఆదాము హవ్వలు పాపం చేసి దేవుని నుండి పారిపోయి దాక్కుందామని ప్రయత్నించారు. పాపులు దేవుని సన్నిధిలో నిలవటానికి భయపడతారు. ఈ అపరాధ భావనను యేసు రక్తమే తొలగించగలదు. క్రీస్తునందు దేవుని ప్రేమ, కనికరము సమృద్ధిగా లభిస్తాయి. గమనించండి, వీరందరూ గొర్రెపిల్ల ఉగ్రత నుండి తప్పించుకోవాలని చూస్తున్నారు. దేవుని ఉగ్రత వెనుక దేవుని ప్రేమ ఉంది. అంత ఉగ్రతలో కూడా ఆయన యందు రక్షించే కృప ఉంది. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క కృపా, ప్రేమ, సమాధానములు మీకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.